చెప్పినాడు ఆయన. అది కమిషన్ కాళేశ్వరం కూడా మనం చూసినాం. కాళేశ్వరం యొక్క కమిషన్, ఆ కమిషన్ల కక్కుర్తి కారణంగా కళ్ళకు కట్టినట్టుగా ఎలక్షన్ల ముందు వాళ్ళ యొక్క బండారము ప్రకృతి బయట పెట్టేసింది. అందువల్లనే ఆ వాళ్ళు అధికారం కోల్పోయినారు. సో లక్షల కోట్ల రూపాయలు తినేసి రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసి ఇవాళ ఎదుటివాడు తింటున్నాడు అంటే అంటే పచ్చ కామెర్లు వచ్చానికి దేశమంతా పచ్చగానే కనిపిస్తుంది, లోకమంతా పచ్చగానే కనిపిస్తుంది. కమిషన్లకు, కక్కుర్తులకు, లేకపోతే అక్రమాలకు, అవినీతికి మారు పేరుగా నిలిచినటువంటి BRS, టిఆర్ఎస్, కేసీఆర్, కేటీఆర్ ఇవాళ కేటీఆర్ కు ఎన్ని బాలరాజుకు తెలుసు, కానీ ఆయన పార్టీలో ఉన్నాడు కాబట్టి ఆయన ఏం చెప్పలేడు. ఆ హైటెక్ సిటీ, మాదాపూరు అవన్నీ పట్టుకొని ఆ శ్రీనివాస్ గౌడ్ అని ఒక మాజీ మినిస్టర్ ఉండే, సో ఆయన పట్టుకొని అడిగితే ఆయనకి ఎన్ని ఆస్తులు ఉన్నాయి, ఎన్ని అపార్ట్మెంట్స్ ఉన్నాయి, ఎన్ని అక్రమంగా సంపాదించిండు అనేది చెప్తాడు.
అవును.
యాదగిరి గుట్ట చుట్టూ ఎన్ని ఎకరాలు కేటీఆర్, కేసీఆర్, తర్వాత ఆయన ఎవరు మన హరీష్ రావుకు ఉన్నాయి అనేటువంటిది. అసలు వాళ్ళ పార్టీలోనే మాకు ఎవరికి లేకుండా నలుగురు ఐదుగురే తింటున్నారని ఏడ్చినటువంటి రోజులు ఉన్నాయి కదా. కాబట్టి వాళ్ళు చేసిండ్రు కాబట్టి వాళ్లకు ఆ కమిషన్ల యొక్క కథ బాగా తెలుసు కాబట్టి ఇక్కడ కూడా నడుస్తుంది అనేటువంటి అపోహలు ఉన్నారు.
అంటే అంటే కమిషన్ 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 లేకుండా ఏ పని జరిగే పరిస్థితి లేదు.
అయితే బండ రామ్మోహన్ రావు గారు కూడా
కానీ అప్పట్లో కమిషన్ల కన్నా ఇప్పుడు చాలా ఎక్కువ అని, ఇప్పుడు నలభై వేల కోట్ల మీరు వదిలేసిన బిల్లులు వదిలిపోతే మేము కడుతున్నాం అని చెప్పారు. ఎవరు? డిప్యూటీ సీఎం గారు, మేము క్లియర్ చేస్తున్నాం అని. సో ఆ నలభై వేల కోట్లకు సంబంధించి ముప్పై శాతం కమిషన్ అనేది ఎక్కువ ప్రచారం జరుగుతుంది. అలాగే ఏ కొత్త పథకం ప్రారంభించాలన్నా, పథకం I mean ఏదైనా ప్రాజెక్ట్ ప్రారంభించాలన్నా కూడా ఈ కమిషన్ లేనిదే పని జరగట్లేదని వాళ్ళ మాటలో చెప్పాలంటే.
ఇది అంటే నిరాధారమైనటువంటి ఆరోపణ అండి. ఇది సర్వసాధారణమైనటువంటి ఆరోపణలు చేసేటువంటి, అంటే ప్రతిపక్షం అంటే ఆరోపణలు చేయాలా, అధికార పక్షం అంటే సమర్థించుకోవాలనేటువంటి ఒక దుస్సంస్కృతి భారతదేశ రాజకీయాల్లో వచ్చింది. నేను ఇప్పుడు ఆ ధర్మ ఏమో చెప్పారు కదా, ధర్మ కమిషన్ ఏదో ధర్మ ఆ ధర్మలంచం అనేది చెప్పినారు కదా.
ధర్మ ధర్మల ధర్మల ధర్మలంచం ధర్మలంచం
సో అది భారతదేశాన్ని మొత్తానికి మొత్తం ప్రతి వ్యవస్థలో ఆర్ఎస్ఎస్ ఏబీవీపీలో పెరిగిన మేము కూడా ఉన్నాము, మేము కూడా చూసినాము. సో లంచం లేనటువంటి సమాజం రావాలని కొట్లాడితే పాపం కేజ్రీవాల్ కు ఆయనకు అవినీతి వ్యతిరేకం కొట్లాడని ఆయనకు పట్టం కడితే ఆయనే అవినీతిలో కూరుకుపోయినటువంటి పరిస్థితి ఏర్పడింది. ఎవరు ఎక్కడ కూడా అతీతం లేరు.
అంటే రాజకీయం కాదు, రాజకీయం ఎవరిని వదలదంటారా?
అంటే అసలు నాకు అంటే
దిగే దిగే వరకే, దిగిన తర్వాత ఎవరిని వదిలిపెట్టదంటారా?
ఎవరిని ఎవరిని వాళ్ళు ఎంత నియతగా ఉన్నా కూడా ఎంత నియతగా ఉన్నా కూడా అబ్బో ఇప్పుడు నేను ఇప్పుడు నా నా ఎగ్జాంపుల్ చెప్తే సార్, నేను టెన్ ఇయర్స్ సర్వీస్ వదిలినా, సర్వీస్ వదిలినప్పుడు మా లెక్చరర్స్ కొందరు అన్నారు ఆయనకి ఏమో ఆ బెనిఫిట్ లేకుండా పదేళ్ల సర్వీస్ అంత ధైర్యంగా వదులుతాడా అని.
అవును,
అంటే మనం నియత్తుకున్నా కూడా ఈ సమాజము ఒప్పుకోదు. అందులో రాజకీయ నాయకులు అస్సలే ఒప్పుకోరు. ఎందుకనంటే వాళ్ళకు కేసీఆర్ కున్నంత అనుభవం కమిషన్ కొట్టడంలో ఇంకెవరికైనా ఉన్నదా ఈ రాష్ట్రంలో?
వాస్తవం.
ఆయన కేసీఆర్ ను కేసీఆర్ ని కేసీఆర్ ని మించిపోయి కేటీఆర్ అంటే తండ్రిని మించిన కొడుకు అని అనిపించుకున్నాడు ఆయన.
నాకు తెలియదు, అడుగుదాం బాలరాజు గారిని. రైట్,
సో అనిపించుకొని ఆయన కమిషన్లలోనే బతికిండు కాబట్టి ఆయన ఆస్తులు మొత్తం ఆయనకు దమ్ముందని నేను ఛాలెంజ్ చేస్తున్నా.
అంతేనా?
ఆయనకు దమ్ముంది ఆస్తులు ప్రకటన చేస్తారా? ఆయన రెండు వేల పద్నాలుగు ముందు లేకపోతే తెలంగాణ ఉద్యమానికి రాక ముందు, వచ్చిన తర్వాత తెలంగాణ ఉద్యమం మొత్తం అయిన తర్వాత పద్నాలుగు ఈ మధ్య కాలం పద్నాలుగు నుంచి ఇరవై నాలుగు మధ్యన ఉన్న ఆస్తులను ఆయన ఆస్తులను ఏ వ్యాపారం చేసిందని వేల కోట్లు వస్తున్నాయని దమ్ముందంటే అది ప్రకటించమనండి, ఇది ప్రకటించమనండి.
ఏం బాలరాజు గారు? రైట్, ఒక నిమిషం ఒక నిమిషం అడుగుదాం. తల్లోజు ఆచార్య గారు కూడా జాయిన్ అయ్యారు, బీజేపీ నాయకులు, జాతీయ బీసీ కమిషన్
కాదు ఎక్కడే ఒక యాడ్
హరీష్ గారు,
సభ్యులు. నమస్కారం ఆచార్య గారు.
చేస్తున్నాండి, ఒకటి యాడ్ చేస్తున్నా.
వెంకటస్వామి గారికి ఆధారాలు కావాలంటే
రైట్, వెంకటస్వామి గారు ఒక్క నిమిషం, మీరు అడిగిన దానికి క్విక్ గా బాలరాజు గారు
ఎమ్మెల్యేలు ఎంపీలు అందరూ కూడా ప్రకటించుకుంటారు.
వెంకటస్వామి గారికి కేటీఆర్ ఆస్తుల ఆధారాలు కావాలన్నా, హరీష్ రావు గారి ఆస్తుల ఆధారాలు కావాలన్నా, ఆ కేసీఆర్ వి, కేటీఆర్ వి, కవిత గారి కావాలన్నా అర్జెంట్ గా వెళ్ళి మీరు మయనేత అనే దాన్ని అఫిడవిట్ ఓపెన్ చేయండి, ఎన్ని ఆస్తులుందో తెలుస్తాయి.
బాలరాజు గారు క్విక్ గా రెస్పాండ్ అవ్వండి. అఫిడవిట్ చూసుకోమంటారు.
రెండు వేల తొమ్మిదిలో కోట్ చేసిరు వాళ్ళు, రెండు వేల పద్నాలుగులో కోట్ చేసిరు, రెండు వేల పద్దెనిమిదిలో కోట్ చేసిరు, రెండు వేల ఇరవై మూడులో కోట్ చేసిర్రు. వాళ్ళ ఆస్తులు ఏందో వివరాలన్నీ కూడా అఫిడవిట్ లో ఎలక్షన్ కమిషన్
అంటే మనకి అలా కాదు బాలరాజు గారు, సినిమాలో సినిమాల్లో ఒక డైలాగ్ ఉండేది అప్పట్లో, సాయి కుమార్ గారు అనుకుంటా, కనిపించని ఆ నాలుగో సింహం అని. అలాగే ఇక్కడ మీరు చెప్పిన ఆస్తులు కాదు, చెప్పని ఆస్తుల గురించి మాట్లాడుతున్నారు వెంకటస్వామి గారు.
ఇప్పుడు నేను ఏమంటాడు సార్, ఇప్పుడు వెంకటసాయం గారు, ఈ వెంకటసాయం గారు అయినా Congress పార్టీకి ఒక ఆనవాయితీ ఏమైందంటే కేసీఆర్ ఆస్తులు సంపాదించుడు, కేసీఆర్ ఆస్తులు సంపాదించుడు, కేసీఆర్ అవినీతి చేసిందని చెప్పేసి.